గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం ఈ రాష్ట్రంలో 12 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఆ తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్రాన్ని ఒప్పించి ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ మైనారిటీ వర్గాలకి పేద విద్యార్థులకు వైద్యం కూడా చదువుకొని వాళ్ళ కుటుంబాల్లో జీవితాలు వెలుగులింపాలని ఒక కోరికతో ఆయన కేంద్రాన్ని ఒప్పించి 17 మెడికల్ కాలేజీలు తెప్పించినటువంటి చరిత్ర ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కరోనా కష్టకాలంలో ఒక 3 సంవత్సరాలు, 2.5 సంవత్సరం పోతే 5 కాలేజీలు కట్టి ఆల్రెడీ పిల్లలకి అక్కడ పాఠాలు నేర్పించుకునేటువంటి ఒక ఆవశ్యకత జరుగుతూ ఉంది. ఇంకొక 5 మెడికల్ కాలేజీలు నిర్మాణంలో ఉన్నాయి. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం ఒక్క మెడికల్ కాలేజీలు కూడా పర్మిషన్ తీసుకున్నటువంటి వ్యక్తి ఈ రోజున ఆ యొక్క మెడికల్ కాలేజీల్ని అంటే పేద విద్యార్థులకి వైద్య విద్య అందకుండా వాళ్ళని ఏ విధంగా ఆ యొక్క కుటుంబాలలో కానీ విద్యార్థుల్లో కానీ నైరాశ్యత ఏర్పాటు చేసినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు అయితే, మరి చదువుకోవాలి పేద విద్యార్థులు కూడా మెడికల్ డాక్టర్లు అవ్వాలనే ఉద్దేశంతో మెడికల్ కాలేజ్ తీసుకొస్తే దాన్ని ప్రైవేటీకరణ చేస్తే ఏ విధంగా పేద విద్యార్థులు చదువుకుంటారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నువ్వు ప్రైవేటీకరణ చేస్తే అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలు, పెత్తందారులు ఆ సీట్లు అమ్ముకుంటే కొనలేనటువంటి పరిస్థితి, విద్యను కొనలేనటువంటి పరిస్థితిలో పేద విద్యార్థులు ఉంటే, అదే మా జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలో పేద విద్యార్థులకి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలకి ఆ యొక్క విద్య అందుకోవాలి, చదువుకోవాలి, డాక్టర్ రావాలన్నటువంటి ఆ యొక్క ఆలోచన శక్తితో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంతో ముందుకు తీసుకొని వెళ్తే ఈ రోజున పీపీపీ విధానంతో నువ్వు ఈ రోజున ఈ రాష్ట్ర ప్రజల్ని మరి ఎంతో నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే నువ్వు ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నావు, చీకటి పాలన చేస్తున్నావు నువ్వు.